Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే టమాటో రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లల లంచ్ బాక్స్కి కానివ్వండి, లేదా ఆఫ్టర్నూన్ క్విక్గా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనము టమాటోని ప్యూరీగా చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన ఉంచేసుకోండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకొని కుక్ చేసుకోండి. అప్పుడు ఈ పుదీనా ఫ్లేవర్స్ అంతా కూడా టమాటోకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసుకోండి. నేను నార్మల్ రైస్తోనే చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో చేసుకునేటట్లయితే ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నేను ఈ టమాటో రైస్లోకి మీల్ మేకర్ని కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు మీల్ మేకర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. వాటర్ అయితే ఉప్పగా ఉండాలండి. అప్పుడే మనకి రైస్ వేసి కుక్ అయిన తర్వాత సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. మీకు పొడి పొడిగా కావాలి అనుకుంటే 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. మెత్తగా కావాలి అనుకుంటే 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, టమాటో రైస్ అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. క్విక్గా చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి కానివ్వండి, లేదా టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలి అనిపిస్తే ఈ టమాటో రైస్ని చేసుకోవచ్చు.